రానున్న ఐదు రోజులు జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అధికారులను ఆదేశించారు. మంగళవారం రాష్ట్రంలోని భారీ వర్షాలు, ఎల్ఆర్ఎస్ ధోరణిలో మార్పులు, నూతన డ్రాఫ్ట్ ధరణి చట్టంపై ప్రజాభిప్రాయ సేకరణపై జిల్లా కలెక్టర్తో రెవెన్యూ శాఖ మంత్రి Ponguleti Srinivasa Reddy, C S Santikumari video conference సమావేశం నిర్వహించారు. నాగర్ కర్నూలు వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి అదనపు కలెక్టర్లు కె సీతారామారావు, దేవసహాయం ఆయా శాఖల అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ పాల్గొన్నారు.
దాంతో ప్రజలకి కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ దాని మీద తీసుకోండి. ఏదైనా ఎఫెక్ట్ ఉంటే అంటే సిఎస్ గారితో నోటీస్ లోకో నా నోటీస్ లోకో తీసుకురండి కలెక్టర్ గారు. ఎస్ సార్, ఎస్ సార్, తప్పకుండా సార్. ఇన్స్ట్రక్షన్. Thank you. ప్రజల ప్రాపర్టీ కానీ ప్రజలకు కానీ ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా కలెక్టర్స్ అందరినీ కూడా అలర్ట్ చేయమని చెప్పారు. మీరు కూడా చిన్న ఇన్సిడెంట్ కదా అని మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా మీరు దాన్ని ప్రాపర్ గా మీ లెవెల్లో సార్ట్ అవుట్ అయితే అయింది, లేకపోతే సిఎస్ సిఎస్ గారి నోటీస్ కానీ మా లెవెల్లో కానీ తీసుకురావాలనేది ఆల్ కలెక్టర్లకి ఎస్పెషల్లీ ఈ రెయిన్ హెవీ రెయిన్స్ ఇండికేషన్ ఉంది కాబట్టి ప్రభుత్వం అలర్ట్ ఉండాలన్నది ముఖ్యమంత్రి గారి ఆదేశం ఆల్ కలెక్టర్స్ కి. మీరు కూడా దాన్ని ప్రాపర్ గా యాక్ట్ చేయమని కోరుతున్నాను. That is one thing. Second thing, ఈ రెవెన్యూ యాక్ట్ the subject ఒకసారి మీరు ముందు రీడ్ చేయండి మేడం.